హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి ఉల్లాకు ఎగ్ కర్రీ చేయబోతున్నా. దానికోసమైతే ఉల్లాకుల్ని ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నా. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కర్రీ వండితే మాత్రం చాలా బాగుంటుంది. దీని కాంబినేషను నేనైతే ఎండుకారం వేయట్లేదండి, పచ్చిమిర్చి సన్నగా తరిగేస్తా, చాలా బాగుంటుంది. దీనికోసమైతే పచ్చిమిర్చిని ఈ ఉల్లాకుల్ని ఇలా కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నా. చూడండి, ఈ ఉల్లాకులు పావు కేజీ, దానికోసం నేను 4 ఎగ్స్ తీసుకున్నా. ఇప్పుడు గిన్నె హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు నూనె పోసుకుంటున్నా. పావు కేజీ కర్రీకి ఎంత అవసరమో అంత ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు వేసుకుంటున్నా. కొన్ని ఆవాలు వేసుకొని కొంచెం జీలకర్ర, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చి నూనెలో బాగా మగ్గిన తర్వాత చూడండి, ఇట్లా బాగా మగ్గనిచ్చుకోవాలి. ఒక పచ్చిమిర్చి ఒకటి తీసేసి ఈ మిర్చి బాగా నూనెలో వేగినాక కొంచెం పసుపు వేసుకుంటున్నా. చూడండి ఎలా మగ్గుతున్నాయో. కొంచెం అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని నూనెలో పచ్చివాసన పోయిందా కొంచెం సన్న మంట మీద మంచి నూనెలో వేగనీయాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నా, స్మెల్ బాగుంటుందని చెప్పి. ఇవి బాగా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఉల్లాకు వేసుకుంటున్నా. ఈ ఉల్లాకుని ఇంగ్లీష్లో స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, ఉల్లాకు అయితే వేసుకున్నా కదా. ఇవి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని నూనెలో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఎంత కొంచెం కర్రీ అవుతుంది. ఇవన్నీ బాగా మగ్గిపోవాలి. దానికోసం ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి బాగా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాం, మంచి మగ్గుతాయి. వేసుకొని ఒక్కసారి కలిపి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఈ ఉల్లాకుని ఎండుకారంతో ఎసరు పోసి కూడా చేస్తారు, కానీ ఇప్పుడు మేము ఇప్పటికిప్పుడే అని చెప్పేసి నేను పచ్చిమిర్చితో చేస్తున్నా. చూడండి మగ్గిపోయింది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. వాటర్ దీంతోనే సరిపోతుంది, వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఏది అవసరం లేదు. చూడండి అన్నీ బాగా మగ్గిపోయినాయి కదా, పచ్చిమిర్చి ఈ ఉల్లాకు మొత్తం మగ్గిపోయింది. ఎలా మగ్గిపోయింది చూడండి. నేనైతే స్టవ్ మంట తగ్గించుకొని ఒక 4 కోడిగుడ్లు ఇట్లా కొట్టి పోసుకుంటున్నా. కదిలియకొద్దు, ఎక్కడెక్కడ ఉంచాలి. 4 ఎగ్స్ వేసుకున్నా కదా, ఇలాగనే ఒక మంచిగా కుక్ అయ్యేంత వరకు అట్లనే ఉంచాలి. కదిలితే మంచి స్మెల్ వస్తుంది కదండి, అందుకని ఇట్లనే ఉంచాలి. ఎగ్స్ కదిలియద్దు. కొద్దిసేపు అయిన తర్వాతకి కదిలిద్దాం. 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
స్టవ్ మంట తగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం కలుపుదాం.
అన్నయ్య అన్నయ్య,
ఇలా కలిపి మళ్ళీ అట్లనే వదిలేద్దాం.
ఏం చేద్దామన్నయ్య ఫోన్ చేసి మాట్లాడు.
ఇలాగే వదిలేద్దాం. మంచిగా కుక్ అవ్వాలి. అయిన తర్వాత కలుపుకుందాం. చూడండి ఎలా అయిందో ఉల్లాకు ఎగ్ కర్రీ. ఇప్పుడు ఇలా మంచిగా ఉంటుంది.
మా ఆయన మనకి
ఇట్లుంటే బాగుంటుంది.
ఆయన ఏం అవసరం ఇప్పుడు మనం చేస్తూనే ఉంటే సప్పుడేకుండక నిన్న ఏదో గెలికినా అది చేసి గెలికినా అది గెలికినా అని
ఇట్లా అనుకోవాలి. ఎగ్ ముక్కలు ముక్కలుగా ఉండి మంచిగా పచ్చిమిర్చితో చాలా బాగుంటుంది.
ఏం పాడు.
వేడి వేడి అన్నంలోకి ఇప్పటికిప్పుడే 4 మెంబర్స్కి 4 ఎగ్స్, పావు కేజీ ఉల్లాకులు సరిపోతుంది.
ఇంకో 50,000 పెట్టిద్దాం లేకుంటే.
అందుకే నేను మిర్చితో చేశా, పచ్చిమిర్చితో చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. కొంచెం ధనియా పౌడర్ వేసుకొని దింపేసుకోవడమే. 5 నిమిషాలు అయిపోతుంది కర్రీ, ఎంతసేపు కాదు. చూడండి ఎగ్ ఉల్లాకు కర్రీ ఎలా ఉందో చూడండి. పచ్చిమిర్చితో చాలా బాగుంటుందండి. ఎండుమిర్చితో ఎసరు పోసి చేసుకున్నా చాలా బాగుంటుంది. ఎట్లా వండుకున్నా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Bunny Sunny 1563 YouTube channel. Okay, curry మాత్రం అద్దరిపోయింది వేడి వేడి అన్నంలో. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్ట్ ఉందండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.